Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఇడ్లీ దోశెల్లోకి ఎప్పుడూ చేసుకునే రొటీన్గా చేసుకునే పచ్చడి కాకుండా ఇలా టొమాటో షేర్వా చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఈ టొమాటో షేర్వాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ ఎక్కాక దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక దాంట్లోకి చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. తర్వాత ఒక 2 నుంచి 3 లవంగాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. తర్వాత మీరు తినే కారం బట్టి పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం కూడా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలిపేసుకోండి. తర్వాత దాంట్లోకి కొంచెం కొబ్బరి వేసుకోవాలండి. ఎయిదర్ ఎండు కొబ్బరి అయినా పర్లేదు, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు. తర్వాత దాంట్లోకి ఒక 2 నుంచి 3 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. కలుపుకొని టమాటా కొంచెం సాఫ్ట్గా అయినంత వరకు కుక్ చేసుకోవాలి. దానికోసం మూత పెట్టి ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కానీ మీరు కుక్ చేసుకున్నారంటే టమాటో అంతా కూడా సాఫ్ట్గా అయిపోతుంది. సో మొత్తం పేస్ట్గా అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం సాఫ్ట్గా టమాటా అనేది సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ పై నుంచి తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ కింద అవి చల్లగా అయినంత వరకు ఆరబెట్టుకోవాలండి. సో చల్లగా అయిన తర్వాత దాన్ని మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇక్కడైతే నేనైతే ఒక ప్లేట్లో తీసుకొని ఫ్యాన్ కింద అయితే పెట్టుకున్నా. చల్లగా అయ్యాక ఇలా అయితే పేస్ట్ చేసి పక్కన తీసి పెట్టుకున్నా అండి. తర్వాత స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కాక దాంట్లోకి కొంచెం జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి, తాలింపు అనమాట. సో ఇప్పుడు కొంచెం జీలకర్ర అలాగే ఆవాలు వేసుకోవాలి. సో ఆవాలు జీలకర్ర చిటపట్లాడాక దాంట్లోకి బిర్యానీ ఆకు ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. సో ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో వాడాను కదండి, మీకు అలా వేరువేరుగా కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరు వాడుకోవచ్చు. తర్వాత మీరు తినే ఉప్పు బట్టి ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, ఇక్కడ నేను గరం మసాలా వేసానండి, కారం అయితే వేసుకోలేదు. నాకు సరిపడా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకున్నా. మీకు ఒకవేళ సరిపోకపోతే ఇక్కడ మీరు కారం కూడా వేసుకోవచ్చు. సో ఇలా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం చేసుకున్న ప్యూరీని దీంట్లో వేసేయాలండి. వేసేసి మొత్తం కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మీరు తినే అంటే కొంచెం పలచగా కావాలా ముద్దగా కావాలని దాన్ని బట్టి వాటర్ అనేది ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోండి. సో ఇలా మీరు హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ కానీ మీరు కుక్ చేశారంటే మనకి టొమాటో షేర్వా రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే అమేజింగ్గా ఉందండి. సో రోజు తినడం కంటే ఒక 2-3 ఇడ్లీలు కానీ దోశలు కానీ ఎక్కువగానే తింటారు ఇంట్లో. ఒకసారి చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మీకు రెసిపీ నచ్చితే, మీకు ట్రై చేసిన తర్వాత బాగా వచ్చింది అనుకుంటే మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ నచ్చితే చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు నచ్చుతాయండి. నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు నా వీడియోలు చూస్తూ ఉండండి. Take care, bye.